Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 16వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ రాత్రివేళ ఇలా శ్రమపడుతూ తెలియకుండా ఎన్ని మంచి అవకాశాలను పోగొట్టుకుంటున్నావో తెలియదు, కానీ తనకు దొరికిన గొప్ప అవకాశాన్ని బుద్ధిపూర్వకంగా పోగొట్టుకున్న దయానిధి అనేవాడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. దయానిధి తండ్రి గొప్ప పేరున్న ఒక నౌక వ్యాపారస్తుడు. ఆయన తన జీవితాంతం ఇరుగు పొరుగు దేశాలతో వ్యాపారం చేసి కోట్లు సంపాదించాడు. ఆయనకు దయానిధి ఒక్కడే సంతానం. అందుచేత దయానిధి తన అడుగుజాడల్లో నౌక వ్యాపారం కొనసాగించి తనకన్నా కూడా పేరు ప్రతిష్టలు, ధనము సంపాదించి తన పేరు నిలబెడతాడని తపన పడ్డాడు. అయితే దయానిధి మరొక విధంగా తయారయ్యాడు. అతనికి వ్యాపారం మీద ఆసక్తి లేదు. తన తండ్రి సంపాదించిన ధనమే ఏం చేసుకోవాలో అతనికి తెలియదు. అతనికి చిన్నతనం నుంచి వైద్యశాస్త్రం అంటే చాలా ఇష్టం. అందుచేత అతను దొరికిన వైద్య గ్రంథమల్లా చదివి వేలాది ఔషధం మొక్కలు వెతికి వాటితో ఔషధాలు తయారు చేయటం జీవితాశయంగా పెట్టుకున్నాడు. తండ్రి తరువాత తాను ఉన్నదాంతో తింటూ ఎవరెవరికి ఏ రోగం వచ్చినా చికిత్స చేసి తన జీవితాంతం రోగ నిర్మూలనలో గడుపుదామని అతను అనుకున్నాడు. దయానిధికి తండ్రి ఎన్నో విధాలుగా చెప్పి చూశాడు. కానీ అతని మనసును వ్యాపారం మీదకి మార్చలేకపోయాడు. తన కొడుకు మందుల పిచ్చిలో పడి జీవితమంతా వ్యర్థం చేసుకుంటాడన్న బెంగతోనే దయానిధి తండ్రి ముసలితనంలో మరణించాడు. తండ్రి చనిపోగానే దయానిధి పెద్ద ధర్మ వైద్యశాల కట్టించి అక్కడికి వచ్చిన వారందరికీ చికిత్సలు, వైద్య సౌకర్యాలు కలిగించాడు. ఇందుకు అయిన ఖర్చు తన తండ్రి సంపాదించిన ధనంలో వెయ్యో వంతు కూడా లేదు. తన తండ్రి ఎందుకు అంతగా బాధపడ్డాడో దయానిధికి అర్థం కాలేదు. ధర్మ వైద్యశాలలో చికిత్స పొందటం గొప్పవారికి నామోషి అయింది. కానీ దేశంలోని బీదవాళ్ళు వేల సంఖ్యలో వచ్చి తమ రోగాలకు సరైన చికిత్సలు పొంది వెళ్తూ ఉండేవారు. ఆ కారణంగా దయానిధి పెట్టిన వైద్యశాలకు గొప్ప కీర్తి, హస్తవాసిగల వైద్యుడిగా దయానిధికి గొప్ప పేరు వచ్చాయి. అయితే దయానిధి చేసే పని రెండు రకాల వాళ్లకు నచ్చలేదు. వైద్యమే వృత్తైన వారికి చాలా నష్టం కలిగించింది. ఎందుకంటే ధనికులకు ఎంత వైద్యం